భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానించిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కేబినెట్ పదవి నుంచి తొలగించాలి. ద్రాక్షారామంలో దళిత ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంటపల్లి భీమశంకరం, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్దు, జై భీం సంక్షేమ సేవా సంఘం నాయకులు గుబ్బల శ్రీను, వెంటపల్లి రామకృష్ణ, కేవీపీఎస్ జిల్లా నాయకులు నూకల బలరాం తదితరులు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, పీడిత ప్రజల మహాత్ముడు, దళిత, ఆదివాసీ, బహుజన మైనార్టీ వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై మనువాద, మతోన్మాద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో ఎగతాళిగా, అహంకారంగా మాట్లాడడం దుర్మార్గమైన, దారుణమైన అహంకార చర్య అని అన్నారు. అంబేద్కర్ను అవమానించడం అంటే దేశ ప్రజలను అవమానించడమే అన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా స్వేచ్ఛ, సమానత్వం ప్రజలకు అందించారని, అటువంటి మహాత్ముడును పార్లమెంట్ సాక్షిగా కించపరచడం దురదృష్టకరమని అన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, పార్లమెంట్ క్యాబినెట్ పదవి నుంచి తొలగించాలని, బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు చింత రాజారెడ్డి, KVPS Sattibabu, K Simhadri, D Abraham, K Sattibabu, P Balakrishna, G Subrahmanyam.